Hi friends, welcome back to our channel. Friends, మనకు టీజీపీఎస్సీ అయితే వన్ టైం రిజిస్ట్రేషన్ని ఎడిట్ చేసుకునే అవకాశం అయితే కల్పించింది. అది ఫిబ్రవరి 25వ తారీఖు వరకు అయితే చివరి తేదీ అవకాశంగా ప్రకటించినారు. చాలామంది మిత్రులు, నేను ఒక దాని మీద వీడియో చేసినాను అనమాట. ఈ ఓటీఆర్ ఎడిట్ ఆప్షన్ ఎలా ఎడిట్ చేసుకోవాలి, దాంట్లో ఏ విధంగా సర్టిఫికెట్స్ అప్లోడ్ చేసుకోవాలి, అది ఎందుకు మరి మనం ఎడిట్ చేసుకోవాలి, ఎందుకు ఈ సర్టిఫికెట్లు అప్లోడ్ చేసుకోవాలి అనే విషయాన్ని ప్రీవియస్ వీడియోలో మాట్లాడినాం. చాలామంది తమ్ముళ్ళు, చాలామంది మన యూట్యూబ్ వ్యూవర్స్ దాని కింద వాళ్ళ యొక్క డౌట్స్ను అడగడం జరిగింది. అయితే ఆ డౌట్స్లో నేను అలా కామెంట్లు చూసినా, కొంతమందికి రిప్లై ఇచ్చినా, కానీ రిప్లైలో పూర్తి స్థాయి వివరణ ఇవ్వలేను. ఎందుకంటే చిన్న లిటిల్ బిట్ టైప్ చేసి వాళ్ళ కామెంట్కి మనం సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. అయితే మనకు నా దృష్టికి వచ్చిన మెయిన్గా వచ్చిన వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటంటే, వాళ్ళ యొక్క డౌట్స్ ఏంటంటే, అసలు ఓటీఆర్ మేము పూర్వంలో చేసుకున్నామన్న, వన్ టైం రిజిస్ట్రేషన్ మన టీజీపీఎస్సీ దగ్గర చేసుకున్నాము. అప్పుడు టీఎస్పీఎస్సీ, ఇప్పుడు టీజీపీఎస్సీ, అప్పుడు దాని దగ్గర చేసుకున్నాము. మరి మళ్ళీ మేము చేసుకోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. 100% ప్రీవియస్లో మీరు చేసుకున్నా కూడా ప్రజెంట్లో మీరు చేసుకోవాలి. ఎందుకంటే మనకు అప్పుడు టీఎస్పీఎస్సీ ఎప్పుడో మీరు ఒక 7, 8, 9 సంవత్సరాల క్రితం చేసుకున్నారు. ఇప్పుడు అప్డేట్ చేసుకోవాలి. అప్పుడు ఇచ్చిన ఫోటో పాతది, ఇప్పుడు ఒక కొత్త కలర్ ఫోటో అప్లోడ్ చేసుకోండి. అప్పుడు ఇచ్చిన సిగ్నేచర్ ఏంటో మీకు తెలియదు, ఇప్పుడు ఒక సిగ్నేచర్ కొత్తగా అప్లోడ్ చేసుకోండి. అలానే మీరు ప్రీవియస్లో చాలామంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి ఉండరు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి 10% రిజర్వేషన్ ఉందండి, గుర్తుపెట్టుకోండి. అగ్రకులాలలో ఎవరైతే ఎకనామికల్గా వీక్గా ఉన్న వాళ్ళు, ఆర్థికంగా వెనుకబాటులో ఉన్న వాళ్ళకి మనకు రాజ్యాంగంలో 103వ రాజ్యాంగ సవరణ ద్వారా వాళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి 10% రిజర్వేషన్. అది ఎంత అదృష్టం అంటే నిజంగా చెప్తున్నా, మొన్న ప్రీవియస్ గ్రూప్ 1లో, గ్రూప్ 2లో, గ్రూప్ 3లో, డిఎస్సిలో చాలామందికి ఏంటంటే చాలామందికి ఈ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకు ఈజీగా ఉద్యోగాలు వచ్చినాయి రిజర్వేషన్ కారణంగా. ఎస్సీ ఎస్టీల కంటే వాళ్ళకి అక్కడ కాంపిటీషన్ చాలా తక్కువగా ఉండినది, గుర్తుపెట్టుకోండి. మంచి అవకాశము. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ కూడా ఒక తమ్ముడు నన్ను అడిగాడు, అన్న నేను ఎప్పుడో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తీసుకున్నా, మళ్ళీ నేను తీసుకోవాలి, ఇప్పుడు నోటిఫికేషన్ ఏం లేవు, తీసుకోవడం ఎందుకు, డబ్బులు బొక్క అని చెప్పేసి ఆయన కామెంట్ చేసిండు. సరే, డబ్బులు బొక్క, నీకు ఆ డబ్బులతో పెద్దగా నీకు సంవత్సరం పాటు కాలం గడవదండి. కానీ ఈడబ్ల్యూఎస్ ఉంటే నీకు సుదర్శనం చక్రం లెక్క, సుదర్శన చక్రం ఎటేసిన దిగుతుంది అని చెప్పేసి పురాణాల్లో చదువుకున్నాం కదా. అట్లనే నీకు ఈడబ్ల్యూఎస్ ఉంటే ఎవ్రీ నోటిఫికేషన్లో ఎనీ జాబ్కు అవసరం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఆర్ఆర్బీలో అవసరం వస్తుంది, కోర్టు జాబ్లో అవసరం వస్తుంది, పోలీస్ కానిస్టేబుల్లో అవసరం వస్తుంది, డిఎస్సికి అవసరం వస్తుంది, Group 1, Group 2, Group 3, any jobs, state జాబ్స్లో ప్రతి ఒక్క నోటిఫికేషన్లో నీకు ఈడబ్ల్యూ రిజర్వేషన్ ఈజీగా పనికొస్తుంది. కాబట్టి నువ్వు ప్రతి ఎవ్రీ ఇయర్ ఇప్పుడు 2024లో తీసుకున్నావు, అది 2024 to 25 వరకు పనిచేస్తుంది. మళ్ళీ 25లో తీసుకోవాలి, 25 to 6 26. మళ్ళీ ఇప్పుడు 26లో తీసుకుంటే మళ్ళీ నీకు 26 ఇప్పుడు ఫిబ్రవరిలో 26 ఫిబ్రవరిలో తీసుకుంటే మళ్ళీ 27 ఫిబ్రవరికి పనికి వస్తుంది. అట్లా తీసుకోండి. మీరు పిచ్చి అనాలోచిత ఆలోచనలు చేయకండి. ఒక అనాలోచిత ఆలోచన మీ జీవితాన్నే దెబ్బతీసే ప్రయత్నం అయితే జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు కూడా స్టడీ విషయంలో, ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో నెగ్లెక్ట్ పనికి రాదు. నెగ్లెక్ట్ను పక్కన పెట్టాలా. ఇవాళ చేద్దామన్న పనిని ఇలా కంప్లీట్ చేసేయండి. దాన్ని మీరు కనుక మీరు పోస్ట్ పోన్ చేయడము, నెగ్లెక్ట్ చేయడము, తర్వాత చేద్దామని వాయిదా వేయడం లాంటివి చేస్తే మీ జీవితంలో మీ జీవితం పైన మీరే దెబ్బ కొట్టుకున్న వాళ్ళు అవుతారు. మళ్ళీ చెప్తున్నా. రెండోది వచ్చేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు, అన్న ఆల్రెడీ నేను అప్పుడు అంతకుముందు మేము ఈ యొక్క ఎస్ఎస్సి మెమోలు, ఇంటర్ మెమోలు, డిగ్రీ మెమోలు, పాసింగ్ ఇయర్లు ఇవన్నీ కూడా మేము పెట్టేసినాం, మళ్ళీ ఏం అవసరం ఉంది అన్నారు. మీరు అప్పుడు పెట్టేసినారు రైటే, కానీ ఇప్పుడు ఎస్ఎస్సి మెమోను కూడా వాళ్ళు అప్లోడ్ చేయమంటున్నారు ఈ ఇమేజ్ ఫార్మేట్లో. అదేవిధంగా ఇక్కడ ఇంటర్మీడియట్, డిగ్రీ, మీకు ఒకవేళ డిగ్రీ వరకు చదువుకున్నట్టు కొంతమంది అప్పటికి డీటెయిల్స్ ఇచ్చి ఉంటారు. ఇప్పుడు పీజీలు చేసి ఉంటారు, కొంతమంది ఎంఫిల్ చేసి ఉంటారు, కొంతమంది బీఎడ్ చేసి ఉంటారు, కొంతమంది ఎంఎడ్ చేసి ఉంటారు, కొంతమంది పిహెచ్డి చేసి ఉంటారు. అట్లా మీరు చేసిన వాటి అన్నిటికి కూడా మీ యొక్క క్వాలిఫికేషన్ మీరు పెంచుకున్నారు కాబట్టి పెరిగిన క్వాలిఫికేషన్స్ని కూడా ఈ యొక్క టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఓటీఆర్ ఎడిట్ ఆప్షన్లో మీరు మెన్షన్ చేసుకోవాలి మీ పర్సనల్ ప్రొఫైల్లో. నాకు ఈ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు PG, BEd, MEd and MPhil, PhD కూడా నాకు క్వాలిఫికేషన్ ఉంది అని మీరు మెన్షన్ చేసుకోవడం వల్ల రేపు టీజీపీఎస్సీకి వెళ్ళి ఉదాహరణకు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నోటిఫికేషన్ వచ్చినను, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ నోటిఫికేషన్ వచ్చినాను, బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్ నోటిఫికేషన్ వచ్చినాను, డైట్ కాలేజ్ లెక్చరర్ నోటిఫికేషన్ వచ్చినాను, మీకు ఒక నోటిఫికేషన్ ద్వారా మీకు విషయాన్ని చేరవేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అట్లా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది మిత్రులు ఏమంటున్నారంటే, అన్న మేము ఎస్సీ వర్గీకరణలో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని మూడు కేటగిరీలు ఉన్నాయి. Group A, group 3, group B అని. అయితే ఇప్పుడు group A, group B, group 3లో మీ కులాలు, నేను ఎస్సీ మాదిగా, నాది గ్రూప్ బిలోకి వస్తుంది. కొంతమందికి గ్రూప్ ఏలోకి వస్తారు, కొంతమందికి మాల సోదరులు గ్రూప్ 3లోకి వస్తారు. అయితే మనకు పాత ప్రీవియస్లో తహసీల్దార్ కార్యాలయంలోకి వెళ్ళి తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికెట్స్ ఇప్పుడు పనికి రావు, చెల్లవు. వాటిని అప్డేట్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎస్సీ వర్గీకరణ జరిగింది, సబ్ క్లాసిఫికేషన్ జరిగింది. కాబట్టి మనము ఈ యొక్క ఎస్సీ సామాజిక వర్గంలో మన గ్రూప్ ఏలోకి వస్తామా, గ్రూప్ బిలోకి వస్తామా, గ్రూప్ సిలోకి వస్తామా చూసుకొని అప్లై చేసుకుంటే నాకైతే group B certificate, caste certificate వస్తుంది. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మన TGPSC వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి, మనం ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళమని. ఎందుకంటే రేపు TGPSC మన నోటిఫికేషన్ ఇస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వాళ్ళ దగ్గర కూడా మన యొక్క సర్టిఫికేట్ డేటా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు ర్యాండమ్గా సాఫ్ట్వేర్ ఏమైనా సిద్ధం చేస్తే ఆ కమ్యూనిటీలో మనకి ఎస్సీ రిజర్వేషన్లో ఈ పలాని ఉద్యోగం నీకు రిజర్వేషన్ నీకు వస్తుంది అని చెప్పేసి ర్యాండమ్గా వాళ్ళు సెలెక్ట్ చేసే అవకాశం కూడా భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని కూడా మనం సవరించుకోవాలి. కొంతమంది అంటున్నారు, అన్న నేను ఆల్రెడీ ఎస్సీ రిజర్వేషన్ ఉన్నవాడిని, సర్టిఫికేట్ తీసుకోలేదు, టైం పడుతుందా, 1 మంత్ పడుతుందా, 2 మంత్ పడుతుందా అంటారు. తప్పు. ఆల్రెడీ మీరు ప్రీవియస్లో SC community date of birth certificate తీసుకుంటే ఇప్పుడు మీరు జస్ట్ అది అప్డేట్ చేయించుకుంటున్నారు తప్ప మీకు కొత్తగా మన సర్టిఫికేట్ ఇష్యూ అవుతలేదు. కొత్తగా ఇష్యూ అవుతుంది సర్టిఫికేట్ అంటే వెరిఫికేషన్ టైం పడుతుంది. నిజంగానే వీళ్ళు ఈ గ్రామంలో ఉన్నారా, ఈ ఇంటి పేరుతో ఉన్నారా, ఈ కులం పేరుతో ఉన్నారా అని ఆర్ఐ వాళ్ళు స్థానిక గ్రౌండ్ లెవెల్కి వచ్చి వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు. ఇక్కడ మీరు అప్డేట్ చేపిస్తున్నారు కాబట్టి వెరిఫికేషన్ అవసరం లేదు. అదే ఈడబ్ల్యూఎస్కు ఎవ్రీ ఇయర్ వెరిఫికేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ఎవ్రీ ఇయర్ వెరిఫికేషన్ ఉంటుంది. అది ఆర్ఐ వాళ్ళు, ఆర్ఐ స్థాయి అధికారులు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తెలుసుకొని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇస్తారు. అదే ఇప్పుడు ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గంలో ఈ క్లాసిఫికేషన్లో ఈ యొక్క వర్గాలలో group A, group B, group సికి మీకు కొత్త సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే మీకు వర్కింగ్ డేస్ 10 డేస్ నుండి 7 డేస్లో మీ చేతికి వచ్చేస్తుంది. ఇప్పటికీ మీరు కొత్తగా ఎవరన్నా తీసుకొని వాళ్ళు ఉంటే తీసుకున్నా మీకు 2026 సంవత్సరము ఫిబ్రవరి 25 వరకు లోపు మీకు వస్తుంది. మీరు OTRలో దీన్ని వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, OTRలో చాలామంది నోటిఫికేషన్స్ రావు, కేవలం ఎస్సీ వర్గీకరణ వాళ్ళకు చేయడం వల్లనే ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఇచ్చినారు కాబట్టి ఇది ఎస్సీ వర్గీకరణ వాళ్ళ కోసం, ఇది ఎస్సీలకు పెట్టింది ఆప్షన్ అని చాలామంది అంటున్నారు. తప్పు. ఎస్సీ వర్గీకరణ చేసినారు కాబట్టి అది పెట్టిర్రు అనేట్లా మీ ఆలోచనలో నిజం ఉంది. కానీ చాలామంది అభ్యర్థులకు యొక్క పర్సనల్ డేటాలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నాయి, మళ్ళీ కరెక్షన్ చేసుకోండి అని మళ్ళొకసారి అవకాశం ఇచ్చినట్టే. అందులో మీరు ఎస్ఎస్సి మేమో పెట్టాలి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, మీకు ఎనీ హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నా అన్ని మీ యొక్క మెమోలు అన్నిటిని కూడా అలా అప్లోడ్ చేయాలి. అలానే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఈడబ్ల్యూఎస్ కూడా పెట్టాలి. బీసీ సోదరుల విషయానికి వస్తే బీసీ సోదరులకు creamy layer, non creamy layer ఉంటుంది. క్రిమీ లేయర్ అంటే 8 లక్షలు మీ సంవత్సరానికి ఆదాయం ఉన్న వాళ్ళు క్రిమీ లేయర్ కిందికి వెళ్తారు. నాన్ క్రిమీ లేయర్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు మేము నాన్ క్రిమీ లేయర్, మీ క్రిమీ లేయర్ కిందికి రామనుకున్న వాళ్ళు ఒక ప్రొఫార్మల్లో మీరు ఆ యొక్క సంబంధించిన ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి దానికి సంబంధించిన ఫార్మేట్లో మీరు అన్ని కూడా తీసుకొని వచ్చి TGPSC వెబ్సైట్లో మీరు కూడా దాన్ని ఫుల్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా TGPSC వెబ్సైట్లో మీకు డాక్యుమెంట్స్ డౌన్లోడ్లో ఉంటుంది, దాన్ని తీసుకోండి. అలానే ఇంకొకటి ఏంటంటే చాలామంది మిత్రులు ఏమంటున్నారంటే, ఇంకో చాలా ఇది రేర్గా మనకు కాదు, చాలా రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్ ఇది. ఏంటంటే చాలామంది నాకు first class to seventh class వరకు స్టడీ సర్టిఫికెట్స్ లేవు, నేను ప్రైవేటు స్కూల్లో చదివినాను, అప్పుడు మేము చదువుకున్న స్కూల్స్ 15-20 సంవత్సరాల పూర్వమే, అవి ఇప్పుడు అందుబాటులో లేవు, కనుమరుగైపోయినాయి, స్థానికంగా వాడుకలలో లేవు. మరి మా పరిస్థితి ఏంది? స్కూల్కి పోతే మా first class, second class, third class, fourth class certificates దొరకట్లేదు, పరిస్థితి ఏందన్నా మేము ఏ విధంగా లోకల్ క్యాండిడేట్లుగా మేము గుర్తించబడతామని క్వశ్చన్స్ వేస్తున్నారు. దీనికి కూడా మన దగ్గర అవకాశం ఉంది, ఏం బాధపడకండి. ఇది కూడా సాల్వ్ చేసుకునే అవకాశం TGPSC వెబ్సైట్లోనే ఉంది. ఆ TGPSC వెబ్సైట్లోకి మీరు వెళ్ళినట్టే క్యాండిడేట్ సర్టిఫికెట్స్లో మీరు డౌన్ బటన్ నొక్కినట్టయితే మీకు అక్కడ లోకల్ రెసిడెన్సీ అని ఒక సర్టిఫికేట్ వస్తుంది. దాన్ని తీసుకొని మీ స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళాలి, అది ఫిల్అప్ చేసుకుని. దాంట్లో ఏముంటుంది అంటే మీకు ఫస్ట్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్ లేదనుకోండి, ఫస్ట్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్లో మీరు ఏ ఇయర్ వరకు ఆ స్కూల్లో చదువుకున్నారు, మీరు మీ ఊర్లో. ఇప్పుడు ఉదాహరణకు నాది 2005, 6, 7 అనుకోండి. 2005, 6, 7లో నేను ఫస్ట్ క్లాస్ చదువుకున్నా, కానీ ఇక్కడ స్కూల్ లేదు అన్నట్టు ఆ ఇయర్ మెన్షన్ చేసి మీ ఊరు పేరు, మీ మండలం పేరు అవన్నీ ఫిలప్ చేసుకొని తహసీల్దార్ గారికి వెళ్ళి సైన్ పెట్టించుకొని స్టాంప్ వేయించుకొని తీసుకొచ్చి దాన్ని మీరు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లో మీకు ఏదైతే బోనఫైడ్ సర్టిఫికెట్ లాగా యూజ్ అవుతుంది, అక్కడ మీరు దీన్ని అప్లోడ్ చేయండి. అంతే తప్ప స్టడీ సర్టిఫికేట్ అందుబాటులో లేవు, మేము OTR చేసుకోలేకపోతున్నామని బాధపడకండి. ప్రతి దానికి ఒక సమస్యకు ఇలా పరిష్కారం ఉంది. ప్రతిదీ మనం ఆలోచన చేసి చూసుకొని ముందుకు నడవడమే, అంతే తప్ప ఏం లేదు. ఇంకోటి ఏంటంటే మరి ఖచ్చితంగా first class, second class, third class, fourth class, fifth class, seventh class study సర్టిఫికెట్లు అవసరమేనా అంటారు. అవి నేను చెబుతున్నా దాంట్లో ఏ రెండు క్లాసులు మీకు మిస్ అయినా, ఉదాహరణకు 1 to 2, 1 to 3 సర్టిఫికెట్లు మిస్ అయినా ఈ 7 సంవత్సరాలల్లా గరిష్టంగా 7 సంవత్సరాల గరిష్టంగా అంటే ఈ 7ల గరిష్టం ఎంత అండి? 5 లేకపోతే 4. ఈ 5, 4 సంవత్సరాలు మీరు ఎక్కువగా ఏ జిల్లాలో చదివితే గదే మీ లోకల్ జిల్లా అవుతుంది. ఇక అంతే, దీనికంటే పెద్ద సింపుల్ క్లారిఫికేషన్ అయితే లేదు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళ ఫోన్ నెంబర్ను కూడా TGPSC OTRలో చాలా రోజుల క్రితం వేసి ఉంటారు. అంటే మొదటగా 2016 సంవత్సరంలో మీరు TGPSC website launch అయినప్పుడు మీరు అందరూ OTR చేసుకున్నప్పుడు ఆ టైంలో మీరు ఏదైతే మీ రిజిస్ట్రేషన్ మొబైల్ను అక్కడ ఇచ్చుకున్నారో ఈ యొక్క పర్టికులర్గా ఇప్పుడు ఉన్న ఈ 9-8 సంవత్సరాలల్లా మీరు మొబైల్ నెంబర్ మార్చేసి ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీ దగ్గర రన్నింగ్లో ఉన్న వర్కింగ్ మొబైల్లో ఉన్న రన్నింగ్లో ఉన్న సిమ్ నెంబర్ ఏదైతే మీ మొబైల్ నెంబర్ ఉంటుందో అది కూడా ఇప్పుడు మీరు OTR ఎడిట్లో మీరు మార్చుకోవచ్చు. ఇప్పుడున్న మీ దగ్గర ఉన్న నెంబర్ను మీరు OTRలో ఇచ్చుకోండి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఏదైనా నోటిఫికేషన్లో రిక్రూట్మెంట్స్ జరుగుతున్నప్పుడు అందులో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెలెక్ట్ అయినా, మీకు ఉద్యోగము వచ్చినా కూడా మీకు ఏదైనా సంబంధిత ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని TGPSC అధికారులు అనుకున్నప్పుడు మీకు ఫోన్కే కాల్ చేస్తారనమాట. ఫోన్ కాల్ చేసి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది, మీరు రండి అని చెప్తారు. మొన్న రీసెంట్లీగా గ్రూప్ 4లో కూడా చాలామందికి అలానే కాల్స్ చేసి మాట్లాడినారు. Group 3, group 2, group 1, hostel welfare, ప్రతి ఎగ్జామ్లో మీకు TGPSC నుండి సర్టిఫికేట్కు వెరిఫికేషన్ కాల్ వస్తుంది. కాల్ కావాలంటే మీకు ఏంది, కమ్యూనికేషన్ కావడానికి మీ పర్సనల్ మొబైల్ నెంబర్ ఉండాలి. ఆ పర్సనల్ మొబైల్ నెంబర్ మీరు ఎప్పుడో పాతది ఇచ్చి ఆ వెబ్సైట్లో ఉంటే దాన్ని మార్చుకోండి. ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి. ఇంకోటి ఈమెయిల్ కూడా చాలా అవసరం. చాలామంది ఎప్పుడో పాతకాలంలో ఉన్న మీ ఈమెయిల్ ఇచ్చి ఉంటారు. ఆ ఈమెయిల్ కూడా ఇప్పుడు వర్కింగ్లో ఉన్న మీ మొబైల్లో రన్ అవుతున్న గూగుల్తో అటాచ్డ్ అయి ఉన్న జీమెయిల్ని ఇవ్వండి. అది కూడా చాలా మోస్ట్ అండ్ ఇంపార్టెంట్. అలానే ఇంకోటి ఏంటంటే రీసెంట్గా మీకున్న కలర్ ఫొటోస్ని కూడా అలా అప్లోడ్ చేసుకోండి. మీకు ఏదో 9 నుండి 10 సంవత్సరాల క్రితం ఉన్న ఫోటో పెట్టి ఉంటారు. దాంట్లో ఇప్పటికీ మీకు మీ ముఖానికి చాలా తేడాలు వచ్చి ఉంటాయి, చాలా మార్పులు వచ్చి ఉంటాయి ఫేస్లో. కాబట్టి అవి గుర్తుపట్టలేని విధంగా ఉంటాయి. ఒకవేళ ఆన్లైన్లో మీకు TGPSC exam నిర్వహిస్తూ ఉన్నప్పుడు కూడా ఆ ఫోటో మీ అప్లికేషన్ ఫామ్ పైన మీ ఫేస్కున్న తేడాలు గమనించినట్టయితే వాళ్ళు కొద్దిగా అబ్జెక్షన్ చేస్తారు, ఇది మీది కాదేమో ఎట్లా అని చెప్పేసి. అందుకని మనకు కొత్తగా రీసెంట్గా దిగిన ఫోటో కాపీస్ పట్టుకొని రమ్మని చెప్పేసి అంటారు. అందుకని ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ కాకుండా ఉండాలంటే మీ యొక్క సొంత పాస్పోర్ట్ సైజ్ ఫోటోని కూడా దాన్ని అప్డేట్ చేసుకోండి. మొబైల్ నెంబర్ని కూడా అప్డేట్ చేసుకోండి. జీమెయిల్ కూడా అప్డేట్ చేసుకోండి. మీ సర్టిఫికేట్స్ ఏమైనా క్వాలిఫికేషన్ పెరుగుంటే కూడా వాటిని కూడా ఇందులో అప్డేట్ చేసుకోండి. ఇంకా అన్ని పూర్తి వివరాలు అన్నీ కూడా వెబ్సైట్లోకి వెళ్ళిపోతే మీకు అన్నీ చూసుకోవచ్చు. ఓకే, మీరు బాధపడకండి, OTR చేసుకోండి. సంతోషంగా రానున్న నోటిఫికేషన్లో, అప్కమింగ్ నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా పార్టిసిపేషన్ చేసి ఖచ్చితంగా మీరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన వీడియో కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా డౌట్స్కి నేను క్లారిఫై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియోలకి హై పాయింట్స్ ఇచ్చినారు. ఈ హై పాయింట్స్ నొక్కడం వల్ల వీడియో ఎక్స్టెన్షన్ రీతిలో అందరికీ చేరువైపోతుంది. తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Okay, thank you. Signing off me.